రాష్ట్రంలో ఎండలు ఠారెత్తిస్తున్నాయి. భానుడి ప్రతాపంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఫలితంగా ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో అభ్యర్థులు ఓటర్లను నేరుగా కలుసుకోవడం ఇబ్బందిగా మారింది. ఉదయం, సాయంత్రం వేళల్లో మాత్రమే బయటికొచ్చి ప్రచారం చేస్తున్నారు. సమయం మించిపోతుండటంతో సాంకేతికతను అందిపుచ్చుకొని సామాజిక మాధ్యమాల ద్వారా విస్తృత ప్రచారం చేస్తున్నారు. వీటి ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ మందికి చేరువవుతున్నారు. ఎక్కువగా ప్రజాదరణ పొందిన వీడియోల్ని అనుకరిస్తూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వరంగల్, మానుకోట పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు డిజిటల్ మీడియాని విస్తృతంగా వినియోగించుకుంటున్నారు. కార్యాలయాల్లో ప్రత్యేకంగా సోషల్ మీడియా విభాగాలు ఏర్పాటు చేసి ప్రచారంలో వైవిధ్యాన్ని చూపేందుకు యత్నిస్తున్నారు. చిన్న పండుగ వచ్చినా, ఏదైనా కార్యక్రమం జరిగినా వాటిని ప్రచారాస్త్రాలుగా మలుచుకుంటున్నారు.
ఇది కాషాయపు జెండా, త్యాగాలే గుండెల నిండా. ఇది bjp జెండా, ఉద్యమాల పోరు దండా.
వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య సామాజిక మాధ్యమ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. వకీల్ సాబ్లోని మగువా మగువా పాటపై రీల్ చేయించి సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నారు. భాజపా అభ్యర్థి ఆరూరి రమేష్ ప్రత్యేకంగా సోషల్ మీడియా విభాగం ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తున్నారు. సమావేశాలు, ర్యాలీలు, బహిరంగ సభల్లో నేతల ప్రసంగాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. గ్రామ, మండల స్థాయిల్లో ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందులో పొందుపరుస్తున్నారు. భారస అభ్యర్థి సుధీర్ కుమార్ ప్రచారంలో తనదైన ముద్ర వేస్తున్నారు. మహబూబాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ఫేస్బుక్, ఎక్స్ ఖాతాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. రంజాన్, ఉగాది వేళ శుభాకాంక్షలు తెలిపిన దృశ్యాలకు సినిమా డైలాగులు జోడించి ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. భారస అభ్యర్థి మాలోత్ కవిత, భాజపా అభ్యర్థి సీతారాం నాయక్ ఇదే ట్రెండ్ ఫాలో అవుతూ ఓటర్లను ఆకట్టుకునేందుకు యత్నిస్తున్నారు.
ఆగేది లేదు ఎదురే ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా.